హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my family kitchen vlogs. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ పల్లీల పచ్చడి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని చికెన్ పకోడా కాంబినేషన్తో తింటుంటే సూపర్గా ఉంటుంది కదా. సింపుల్గా ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా ఒక కప్పు పల్లీల్ని లో ఫ్లేమ్లో మాత్రమే కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత కారం గల 10 పచ్చిమిరపకాయలని ఒక 2 సెకండ్లు ఆయిల్ లేకుండా వేపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మిరపకాయలు బాగా వేగేంత వరకు వేపుకోవాలి. సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకే కాదు, టిఫిన్స్, చపాతీ ఆల్సో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిరపకాయలు కూడా వేపుకున్న తర్వాత ఒక 2 పెద్ద టమాటాలను వీడియోలో చూపించినట్లుగా ఇలా ముక్కలుగా చేసుకొని వేపుకోవాలి. మరీ సాఫ్ట్గా వేపుకోవాల్సిన అవసరం లేదండి. పచ్చివాసన పోయి కొంచెం మెత్తబడేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద అనియన్ను కూడా కట్ చేసుకొని దోరగా వేపుకోండి, సరిపోతుంది. పల్లీలు చల్లార్చిన తర్వాత పొట్టు తీసేసుకొని మిక్సీ జారులోకి తీసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండును ఒక 5 నిమిషాలు నానబెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారు మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. ఆ తర్వాత వేపుకున్న పచ్చిమిర్చి కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేపుకున్న టమాటా ముక్కలు కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. అన్నీ బరకగా గ్రైండ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. రోటిలో దంచుకున్నారంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆనియన్ కూడా వేసి ఒక్కసారి అలా జస్ట్ గ్రైండ్ చేసేయండి, సరిపోతుంది. అంతేనండి, మన పల్లీల పచ్చడి రెడీ. చాలా సింపుల్ కదా, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం please subscribe to my channel.